మున్సిపల్ పార్క్ నందలి ఆయుష్ యోగా కేంద్రం నందు ఈ ఆదివారం అనగా 11వ తేదీ ఆయుష్ యోగా సేవా సమితి మరియు ఫ్రెండ్స్ ఫర్ సేవా ఆధ్వర్యంలో శాంతిరామ్ హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడమైనది. ఈ మెడికల్ క్యాంప్ నందు బీపీ, షుగర్, గుండెకు సంబంధించి ఈసీజీ, 2D echo మరియు కీళ్ళ నొప్పులకు మరియు కంటి పరీక్షలు ఉచితంగా నిర్వహించబడును. అలాగే అదే రోజు రెడ్ క్రాస్ సొసైటీ వారి సహకారంతో రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేయడమైనది. ఇంతవరకు రాష్ట్రంలో ఎవరు చేపట్టని విధంగా ఇప్పుడు మన ఆయుష్ యోగా సేవా సమితి ఫ్రెండ్స్ ఫర్ సేవా సహకారంతో రక్తదాతకు ఒక టీ షర్టు, రెండు మూడు రెస్టారెంట్లో 25% నుంచి 50% వరకు డిస్కౌంటు మరియు పట్టణంలో ప్రముఖ డాక్టర్ల దగ్గర ఉచిత ఓపీ, ఆపరేషన్ల విషయంలో కూడా తగ్గించి తీసుకునే విధంగా అన్ని రకాలు దాతలకు ఏర్పాటు చేయడమైనది. ఇది ఇంతవరకు నాకు తెలిసి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎవరు కూడా చేపట్టి ఉండరు. అటువంటి కార్యక్రమాన్ని ఈనాడు మన ఆయుష్ యోగా సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నాము. అలాగే రక్తదాన కార్యక్రమ అధ్యక్ష కార్యదర్శులకు మన ఎంపీ పోచా బ్రహ్మానంద రెడ్డి గారు మరియు ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి చేతులుగా సన్మానం ఉంటుంది. ఈ కార్యక్రమానికి వీరితో పాటు డాక్టర్ సహదేవుడు గారు, డాక్టర్ మధుసూదన్ రావు గారు కూడా విచ్చేస్తున్నారు. కావున పట్టణ ప్రజలు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించాలని, ఆపరేషన్ స్థాయికి వెళ్ళకముందే పరీక్షల ద్వారా జబ్బును తెలుసుకొని మందులతో నయం చేసుకొని సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో జీవించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై గురుదేవ్.